ఆదోని పట్టణంలో కేడీసీఎంఎస్ స్టాక్ పాయింట్ను ఆదివారం ఉమ్మడి కర్నూలు జిల్లా cooperative marketing society chairman నాగేశ్వరరావు యాదవ్ సందర్శించి తనిఖీ చేశారు. ఇప్పటి వరకు ఆదోనిలో 750 టన్నుల ఎరువులు రైతులకు పంపిణీ చేసినట్లు తెలిపారు. జిల్లా మొత్తంపై వచ్చినటువంటి ఎరువుల్లో 50% ఆదోని డివిజన్ కేటాయించామని అన్నారు. మళ్లీ 350 టన్నులు ప్రతిపాదనలు పంపినట్లు పేర్కొన్నారు. త్వరలో రైతుకు రసాయన ఎరువులు అందుబాటులోకి వస్తాయన్నారు. రైతులు ఎవరూ అధైర్యపడకుండా ఆదోని కేడీసీఎంఎస్ కేంద్రానికి వచ్చి కావాల్సిన ఎరువులు పొందవచ్చన్నారు. ఈ కార్యక్రమంలో కేడీసీఎంఎస్ జిల్లా మేనేజర్ రాజేశ్వరరావు, ఆదోని మేనేజర్ ప్రకాష్, రైతులు, పలువురు నాయకులు పాల్గొన్నారు.
మరి ప్రస్తుతం అంతా రైతుల ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారిది. సీఎంగా ఆయన ఏవైతే మరి యువగళంలో లోకేష్ బాబు గారు పాదయాత్రలో చెప్పాడో అవన్నీ విడతలు విడతలుగా నెరవేర్చుకుంటూ రావడం, ముఖ్యంగా రైతుల కష్టాలు తీర్చాలనే ముఖ్య ఉద్దేశంతోనే ఇంతకుముందు డిసిఎంఎస్ సంస్థని నిర్వీర్యం చేయడం జరిగింది. మరి ఎటువంటి ఎరువులు ఇవ్వకుండా కానీ, రైతులకు రానికుండా ఆర్బీకేసీ నిర్వీర్యం చేయడం, మరి ఈ పరిస్థితి నుంచి ఈసారి మార్పు తీసుకొని రావడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఉన్న డిస్టిక్ కలెక్టర్స్ కానీ, మినిస్టర్స్ కానీ, మరి ఎమ్మెల్యేలు కానీ అందరం కలిసి ఖచ్చితంగా ఆర్బీకేస్ పెట్టాలి, అట్లాగే డిసిఎంఎస్ సంస్థల ద్వారా కూడా రైతులకి ఎరువులు అందించాలనే ముఖ్య ఉద్దేశంతో మరి ఈరోజు మా డిసిఎంఎస్ బ్రాంచ్లో ఇక్కడ ఆదోనిలో మరి చాలా మటుకు హైయెస్ట్గా రెండు పార్లమెంట్లో హైయెస్ట్గా ఇక్కడ రైతులకు అందించడం జరిగింది. మరి అది ఎలా అందుతుంది అనే విషయంపై ఇక్కడ విజిట్కి రావడం జరిగింది. మరి ఈ విజిట్లో ఈరోజు రేపట్లో ఇక్కడ యూరియా ఇంకా అందాల్సినది ఉందనేది మరి ఇక్కడ చెప్తా ఉన్నారు రైతాంగం అంతా. మరి మేము మార్కెట్తో మాట్లాడడం జరిగింది. అట్లాగే మొన్న సీఎం గారు నందికొట్కూరుకు వచ్చినప్పుడు కూడా ఆయన రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. రైతులకు ఇంకా చాలా అవసరం ఉంది, యూరియా కొరత ఉందని తప్పకుండా అక్కడ ఉన్న కలెక్టర్లను కూడా ఆయన ఆదేశించడం జరిగింది. మరి యూరియాని కొరత రానికుండా చేయమని చెప్పడం జరిగింది. మరి దాంట్లో భాగంగానే మరి ఈ 2-3 రోజుల్లో పెద్ద ఎత్తున అన్ని ఆర్బికేస్ కానీ, ఈఎస్ఎస్ కానీ, అట్లాగే మా డిసిఎంఎస్ సంస్థ ద్వారా కానీ తప్పకుండా రైతులకు కావాల్సిన యూరియాను కానీ మిగతా ఎరువులను కానీ అందిస్తాం. మరి తప్పక రైతాంగాన్ని ఆదుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి అట్లాగే ఇక్కడ ఆదోనిలో మరి ప్రకాష్ గారు కానీ, మా డిసిఎంఎస్ మేనేజర్ రాజేష్ గారు కానీ, మరి ఇక్కడ మా నాయకులు కూడా చాలా మంది రావడం జరిగింది. రామ్నాథ్ గారు కానీ, అనిమిరెడ్డి గారు కానీ, మన రాముడు, మరి కృష్ణ, మిగతా నాయకులంతా మరి ఇక్కడ రైతాంగానికి అందాలనే విషయాల్ని వారు నాకు ఇప్పుడే కారులో చెప్పుకుంటూ రావడం జరిగింది. మరి తప్ప అప్పుడే మా డిసిఎంఎస్ మేనేజర్ గారు అయితేనేమి, ఇక్కడ మేనేజర్ గారు ప్రకాష్ గారు అయితేనేమి కంటిన్యూగా మార్కెట్ అధికారులతో టచ్లో ఉన్నారు. మరి అన్ని రకాల ఎరువులు ఏవైతే అవసరం ఉన్నాయో అన్నిటినీ కరెక్ట్ రేట్, ఎంఆర్పి రేట్కి మరి అందించడం రైతులకు జరుగుతూ ఉంది. ఇక్కడ మరి జిల్లాలోనే ఎక్కువ శాతం మరి ఇక్కడ ఫర్టిలైజర్స్ అవసరం అనేది అర్థమైంది మాకు. ఖచ్చితంగా అన్ని విధాల రైతులను ఆదుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తాం. Thank you.
Sir, ఎక్కువ సార్ మాకు ఇక్కడ రెవెన్యూ డివిజన్ కావడంతో నాలుగు నియోజకవర్గాలకు చెందిన రైతులు వస్తారు సార్. అయితే డిసిఎంఎస్ నుండి జిల్లా నుంచి రావడం లేదు. ఎందుకంటే రోజు చాలా మంది సార్, ఎక్కడ సుంకేశ్వర్ ఎక్కడ, సుంకేశ్వర్ ఎక్కడ, తర్వాత నందవరం ఎక్కడ, అక్కడ నుండి కూడా వస్తారు సార్. పావుతాళం పెట్టడం లేదు సార్.
ఇప్పుడు మనము డిసిఎంఎస్ సంస్థ నుంచి ఇప్పటి వరకు మనం ఈ సీజన్ స్టార్ట్ అయిన తర్వాత ఎన్ని లక్షల ఎరువులు ఇక్కడ ఇచ్చాం?
సార్, దాదాపు 1560 టన్నులు మార్కెట్ నుంచి కర్నూలు డిసిఎంఎస్ కి వచ్చినాయి సార్. అందులో దాదాపు 750 టన్నులు ఓన్లీ ఆదోని డిసిఎంఎస్ కే
అంటే
640.
వచ్చినాయి సార్.
50% అంటే మాకు వచ్చిన ఎరువుల్లో 50% ఇక్కడనే ఆదోనికి కేటాయించడం జరిగింది. దాని వాల్యూ ఎంత ఉంటుంది ప్రకాష్? దాదాపు 33
Sir, 33 lakhs sir.
52 lakhs sir.
అంటే డిఏపి వేరు, యూరియా వేరు,
52 లక్షల డిఏపి కాంప్లెక్స్ 52
అన్ని కలిపి
అన్ని కలిపి డిఏపి యూరియా 52 lakhs వరకు.
లక్షలు సార్.
52 లక్షల ఎరువుల్ని ఇక్కడ ఉంది. ఇంకా ఎంత అవసరం ఉంది ఇక్కడ ఎరువులకి, అంటే రైతులకి
చాలా, ఎందుకంటే వర్షాలు కురుస్తున్నాయి కదా సార్, చాలా ఇబ్బంది సార్.
ఎంత అవసరం ఉంది?
దాదాపు సార్ ఇప్పుడు మనకు తెలిసి
ఇప్పుడు 750 టన్నులు ఇచ్చినామని మా అధికారులు చెప్తా ఉన్నారు మా సంస్థ నుంచి.
350 టన్స్ ఖచ్చితంగా అవసరం అవుతుంది.
ఎంత?
350 సార్. ఇంకో రెండు 350
ఓకే, 350 టన్స్ ఇక్కడ ఇస్తే ఇక్కడ కొరత తీరుతుందా?
కొద్దిగా షూర్ సార్,
షూర్? ఓకే, తప్పు
శాంక్షన్ చేపిస్తాం మేము మార్కెట్ వాళ్ళతో మాట్లాడి.
ఇక్కడ ఒక నియోజకవర్గం కూడా కాదు కదా సార్, ఇక్కడ నాలుగు నియోజకవర్గాలు వస్తారు సార్.
ఏమంటారు సార్, నాలుగు నియోజకవర్గాలకు చెందిన రైతులు వస్తారు సార్.
ఇక్కడ మెయిన్ పెద్ద కడబూరు, ఇక్కడ మంత్రాలయం నుండి కూడా వస్తారు
ఇలా ఇది మొదటి నుంచి ఆదోని పెద్ద
మనకు ఎల్ఎల్సికి స్టార్ట్ అవుతుంది సార్ వరికి కూడా, చాలా ఇబ్బంది అవుతుంది మనకు.
ఇంకా ఎక్కువ పర్లేదు సార్.
ఇప్పుడు 4-5 రోజుల నుంచి ఒక్క బస్తా లేదు.
ఒక్క బస్తా లేదు సార్. ఎందుకంటే ఇది డిసిఎంఎస్ లో చాలా బాగా
ఎక్కువ శాతం అది మా మార్కెట్ వాళ్ళు టెక్నికల్ ఇష్యూతో ఆపినారు.
వెయిట్.
మనకు క్రెడిట్ లిమిట్ పెంచమని చెప్పి
అన్నం తినకుండా క్యూలో కూర్చొని తీసుకోపోయినారు సార్ మన దగ్గర.
ర్యాక్స్ రావడం లేట్ అయ్యింది.
అది
ర్యాక్స్ ఇప్పుడు ఈరోజు ఆల్మోస్ట్ ఆల్ వస్తే రేపు ఎల్లుండి లోపల వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
మీరు అడిగిన 350 టన్స్ ఖచ్చితంగా ఆదోనికి ఇవ్వడానికి మేము శాయశక్తుల అధికారులతో మాట్లాడి ఇక్కడ ఏర్పాటు చేస్తాము.
శాంక్షన్.
ఇక్కడ ఏంటంటే గతంలో ఒక్క సెకండ్ భాష గారు, గతం కోట అంటే నేను అడుగుతున్నది ఇప్పుడు ప్రకాష్ గారు, పోయిన సంవత్సరము మనకు ఇక్కడ ఎంత ఎరువులు ఇచ్చాము అంటే ఓన్లీ యూరియా అండ్ డిఏపి అనుకో,
ఆ కోట అక్కడ చాలా తగ్గిపోయింది సార్. సార్, పోయిన సంవత్సరం మనకి అంటే మనకి మన ఆఫీస్ తరఫున ఇవ్వలేదు సార్. మన రైతు భరోసా కేంద్రం ఉన్నాయి కాబట్టి ఇవ్వలేదు సార్.
అస్సలు ఇవ్వలేదు. మరి అది భాష వింటున్నారా?
సార్ వింటున్నాం.
ఇప్పుడు పోయిన సంవత్సరం అసలు ఇవ్వలేదు ఈడ. కానీ ఈ సంవత్సరం అసలు
పోయిన సంవత్సరం కూడా కూటమి ప్రభుత్వం ఉంది సార్.
వాస్తవంగా అయితే ఇక్కడ ఉండే విషయం ఏంటంటే, నేను మా అధికారులని కానీ కలెక్టర్ గారిని అందరిని అడుగుతున్నది ఒకటే. ఇప్పుడు ఆర్బీకేస్ కి కేటాయించినప్పుడు మా సంస్థ మీద అంటే డిసిఎంఎస్ బ్రాంచ్ మీద ఇంత ఒత్తిడి ఉండకూడదు. మరి అక్కడ ఆర్బీకేస్ లో ఏం జరుగుతుంది అనేది నాకు కూడా అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడు ఆర్బీకేస్ వాళ్ళ విలేజ్ లో ఉంటాయి, వాళ్ళ విలేజ్ లో ఉంటాయి. అక్కడ ఎరువులు సరఫరా కరెక్ట్ గా అందింటే మరి ఇక్కడి వరకు రైతు రావాల్సిన అవసరం లేదు. వాస్తవం.
ఆర్బీకేలో సార్ కేవలం యూరియా మాత్రమే ఉంటుంది సార్ అక్కడ కూడా. అది కూడా వెంట వెంటనే అక్కడ మిగతా
ఓకే
డిఏపిలో వేరే
మరి డిఏపి మిగతా ఉండవు సార్, కాంప్లెక్స్ ఎందుకంటే డిసిఎంఎస్ కి వస్తే అన్ని దొరుకుతాయి కదా
ఓకే,
అన్ని దొరుకుతాయి.
అన్ని దొరుకుతాయనే
ఉద్దేశంతో ఎక్కువ వెళ్ళిపోతారు.
ఎక్కడి వరకు పోయినా తీసుకోవచ్చు.
ఆలోచన రైతులకు ఉంటుంది.
ఇక్కడ మామూలు మార్కెట్ కన్నా ఇక్కడ ఎక్కువ సార్ వచ్చేది రేటు.
ఇక్కడే నమ్మకం,
ఎందుకంటే ఎంఆర్పి సార్ ఇక్కడ ఎంఆర్పి సార్ ఖచ్చితంగా ఎంఆర్పి
ఎంఆర్పి ఉంటది ఒక నమ్మకం
అది షూరా?
sir.
Sure sir.
Sir. MRP
sir
MRP విషయంలో షూర్ సార్.
sure sir.
అది మాత్రం ఖచ్చితంగా సార్, ఎందుకంటే ఇంతకు నుంచి అదే సార్.
ఇక్కడ వీళ్ళందరూ కూడా పాపం. ఇంకోటి సార్, ఇక్కడ పరిచయాలు
సరే, thank you. మా సంస్థ మీద అంత నమ్మకం చెప్తున్నందుకు
అందుకే సార్, అందుకే మేమేమంటాం అంటే ఇక్కడ మన ఆదోనికి ఎక్కువ కేటాయించండి సార్ అని చెప్తున్నాం. ఎందుకంటే
చెప్తున్నా కదా మీకు ఏ క్వాంటిటీ. ఇప్పుడు మేము ఉండే మీకు మనకు రెండు పార్లమెంట్లకు 1500 టన్నులు వచ్చింది. దాంట్లో 750 టన్నులు మేమేమి ఇక్కడ అబద్ధాలు చెప్పేది కాదు. ఇక్కడ అమ్మిన అంటే ఇక్కడ సరఫరా చేసిన మేనేజర్ ఉన్నాడు, జిల్లా మేనేజర్ ఉన్నాడు, ఇద్దరు కలిసి చెప్తున్న క్వాంటిటీ 1500 టన్స్ మనకు వస్తే మా సంస్థకి 750 టన్నులు ఇక్కడ ఇస్తున్నామంటే మీకు మేము ప్రిఫరెన్స్ ఇస్తున్నట్లా లేదా?
సార్, కానీ సార్ ఇంకా.
కరెక్ట్, ఓకే, దాంట్లో అనుమానం లేదు కదా. ఇంకా మిమ్మల్ని అడిగా నేను, 350 టన్నులు ఇస్తే మాకు ఇక్కడ కొరత తీరుతుంది అని మీరు చెప్పారు. 350 టన్నులు ఖచ్చితంగా ఇక్కడ సరఫరా చేయడానికి తగిన చర్యలు మేము ఈ రోజు నుంచే తీసుకుంటాం. Okay, thank you.
సంవత్సరాల నుంచి సొసైటీని నమ్ముకొని బతుకుతున్నాము. ఇప్పుడు మనకి ఒక 2-3 ఏళ్ళు అయ్యాయి సార్, చాలా కొంచెం కొరత ఉంది. ఇప్పుడు ఒక 10 రోజులు 15 రోజులు అయ్యాయి సార్. మన దగ్గర పనిచేసే వాళ్ళంతా మొత్తం A to Z 40 మంది మొత్తం వలస వెళ్ళిపోయినారు సార్. బలవిత్తనం చేసి కుటుంబాలని సార్, దయచేసి సొసైటీని నమ్ముకొనే బతుకుతున్నాం సార్. వేరే పనులకు కానీ పోనీ ఆస్కారం లేదు. ఏమో సార్, మీరు వచ్చారనే ధైర్యంతో మాకు అంత కొండంత బలం వచ్చింది. మా సార్ మంచోడని చాలా మంది చెప్పినారు సార్. నేను కానీ పార్టీలోనే ఉన్నాను సార్, 36 ఏళ్ళ సర్వీసు. నేను సీనియర్ మోస్ట్ తెలుగుదేశంలో. ఇది ఒక్కసారి మాకు అందరికీ ఈ సరుకు ఎక్కువ వచ్చేటట్లు చేపించి మా బతుకులో ఒకటే బాగా చేయండి సార్. సరే సార్, సరే సార్.